దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేశమా భయపడక సంతోషముతో గంతులు వేయుడి, యెహోవా గొప్ప కార్యములు చేసెను. మరి దేవుడైనటువంటి యెహోవా దేశముతో మాట్లాడుతున్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తితో కానీ, కుటుంబంతో కానీ, తెగతో కాదు, కానీ దేశమంతటితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మన దేశంలో జరగ జరుగుతున్న జరగనై ఉన్న వీటన్నిటి గురించి మనం ఎంతో కలత చెంది ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాము. మరి మనకు మంచి ఈవులు, దేశంలో శాంతి, సమాధానము, నెమ్మది, సత్యము, దేవుని యొక్క కృప మనుషులందరికీ ప్రతి జీవికి తోడై ఉండాలని మనం కోరుకుంటున్నాము. మనము కోరుకోవడమే కాకుండా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేశంతో మాట్లాడుతూ మరి మన దేశంతో కూడా మాట్లాడుతున్నాడు దేవుడు. దేశమా భయపడకు. మరి దేశంతో చెప్తున్నాడు, భయపడకుము, మరి నేను నీకు గొప్ప కార్యములు చేయనన్నాడు. దేవుడైనటువంటి యెహోవా గొప్ప కార్యములను మన మధ్య చేయనన్నాడు. మనుషులందరికీ కావలసినటువంటి ఆహారమును, మంచి వర్షములను, మరి జంతువులకు కావలసినటువంటి పచ్చటి గడ్డిని, ప్రతి పక్షికి ప్రతి వారికి కావలసిన సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. మరి దేవుడు అంటే రాజులు మారినా రాజ్యాలు మారినా మరి రాజులకు రాజు, మరి రాజ్యాలను మరి ఎవరు పడగొట్టి మరల కట్టేటటువంటి దేవుడు. మరి దేవుడు సింహాసీనుడై ఉన్నాడు. ఆయన అధికారము సర్వదా మన మధ్య ఉన్నది. మరి భూమికి కావలసినటువంటి మరి నెమ్మదిని, భూమి మీద ఉన్నటువంటి తన బిడ్డలకు సమాధానం, సంరక్షణ, ఆహారము, మంచి నీటిని, గాలిని దేవుడు సమకూర్చనే ఉన్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మరి మన దేవుడు యుగ సమాప్తి వరకు మనకు తోడై ఉంటానంటున్నాడు. మరి ఏది ఏమైనప్పటికీ దేవుడు మనకు అధికారిగా, రాజుగా, పోషకుడుగా, సమాధానకర్తగా మనము సంతోషించి గంతులు వేసేటంత గొప్ప సంతోషాన్ని దేశం మీదికి దేవుడు ఇస్తాడని, ఇస్తున్నాడు, ఇస్తాడు, ఇవ్వబోతున్నాడు అని నమ్ముచు మరి దేవుని బట్టి అతిశయపడుతూ, ఆయన జీవిస్తున్నాడు కాబట్టి మనమును జీవిస్తూ మరి సంతోషంగా ఉండుటకు దేవుడు దేశమునకు, దేశ ప్రజలందరికీ కూడా కృప చూపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, నీకు స్తోత్రము. ఈ లోకములో మీరే మమ్మల్ని సృజించి నిర్మించి పెట్టి ఉన్నారు. మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. మా దేశము పైన మీరు చూపిన కృప కనికరమును బట్టి స్తోత్రము. మా దేశమును దృష్టించి మా దేశం కొరకు కార్చిన రక్తాన్ని, సమాధానమును, క్షమాపణను కోరుతూ మా దేశము పైకి మంచి వర్షమును, మంచి గోధుమల చేత మళ్ళీ తృప్తిపరిచి మాకు ఆరోగ్యమును, బలమును, మరి ప్రభా సమృద్ధిని మా దేశ ప్రజలందరికీ కూడా కలుగజేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.